విజయవాడ వెస్ట్రన్ బైపాస్ ఎప్పుడు అందుబాటులోకి వస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చెన్నై నుండి వచ్చే వాహనాలు విజయవాడ నగరంలోకి వెళ్లకుండానే హైదరాబాద్, వైజాగ్ వైపు వెళ్లేందుకు ఈ వెస్ట్రన్ బైపాస్ ఉపయోగపడుతుంది. అయితే కృష్ణానదిపై వంతెనతో సహా 90% పనులు పూర్తయ్యాయి. ఈ దశలోనే 16వ నంబర్ జాతీయ రహదారిని బైపాస్తో అనుసంధానించే పనులను ఎన్హెచ్ఏఐ మొదలుపెట్టింది. కాజా టోల్గేట్ దాటిన తర్వాత పనులు చేయడం 3 నెలల కిందటే మొదలుపెట్టారు. నేషనల్ హైవేపై ట్రాఫిక్ని సర్వీస్ రోడ్లోకి మళ్లించి ఇక్కడ పనులు చేపట్టారు. ఈ క్రమంలోనే అనుసంధాన పనులు శరవేగంగా చేయాలని ప్రణాళిక రూపొందించారు. అయితే అనుకున్న విధంగా అనుసంధాన పనులు జరగడం లేదు. నెలల తరబడి జాప్యం అవుతూ వచ్చాయి. మరొక వైపు ట్రాఫిక్ను మళ్లించడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. దీంతో ఎన్హెచ్ఏఐ అధికారులపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెప్పిన సమయానికి పనులు పూర్తి కాకపోవడంతో అందరూ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రజల సమస్యను గుర్తించిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా అనుసంధాన పనులను వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అన్ని వైపుల నుండి ఒత్తిడి పెరగడంతో మధ్యలో ఆగిపోయిన పనులను ఎన్హెచ్ఏఐ అధికారులు తిరిగి ప్రారంభించారు. డిసెంబర్ నాటికి అనుసంధానం పూర్తి చేసి వెస్ట్రన్ బైపాస్ను అందుబాటులోకి తీసుకొస్తామని చెబుతున్నారు. అధికారుల మాటలపై స్థానికులు మాత్రం పెదవి విరుస్తున్నారు. పనులు జరుగుతున్న తీరును పరిశీలిస్తే వచ్చే ఫిబ్రవరి నాటికి అయినా పూర్తయినట్టేనని అనుకుంటున్నారు. వాహనదారుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అయినా సత్వరమై పనులు పూర్తి చేయాల్సి ఉందని అంటున్నారు. వర్షాలు కూడా తగ్గుముఖం పట్టినా డిసెంబర్ నాటికైనా పశ్చిమ బైపాస్ అందుబాటులోకి వస్తుందేమో వేచి చూడాల్సి ఉంది. సాంకేతికతను మేళవించి అత్యాధునికంగా నిర్మిస్తున్న బైపాస్ అనుసంధానం పూర్తయితే హైదరాబాద్ వెళ్లే సమయంలో దాదాపు గంట పాటు ఆదా అవుతుందని వాహనదారులు అనుకుంటున్నారు.